అంబేద్కర్ ఒక్కడే, కారల్ మార్క్స్ ఒక్కడే, సావిత్రిబాయి పూలే ఒక్కతే, మహాత్మా జ్యోతిరావు పూలే ఒక్కడే. ఒకరోజు ఇద్దరు ఆ రోజు అనుకోని మొత్తం సమాజం మీద ప్రభావం వేశారు. కనుక మనం నమ్మే విలువ సరైందా కాదా అనేదే ప్రశ్న. మనం ఒకరమా, 1000 మందిమా, 1,00,000 మందిమా అనేది కాదు ప్రశ్న. మనం నమ్మే విలువ, నమ్మే సిద్ధాంతం అది శాస్త్రీయమై ఉండి అది సరైందనుకున్నప్పుడు ఆ విలువని జీవితాంతం కొనసాగించటం మనం మనుషులుగా చేయవలసింది. అందుకే ఎల్లన్న ఈ 36 సంవత్సరాల కాలంలో ఆ విలువని నేను అడిగాను, ఉద్యమాల్లోకి ఎట్లా వచ్చావు, మీ నాన్న ఏమైనా ఉద్యమాలు ఉన్నాడా, మీ నాన్న చదువుకున్నాడా, మీ కుటుంబం పరిస్థితి ఏమిటి అంటే, వాళ్ళ నాన్న జస్ట్ ఇట్లా అక్షరాన్ని గుర్తుపట్టగలిగే జ్ఞానం మాత్రమే ఉంది, కానీ మా అన్న నన్ను చదివించాడు, నేను చదువుకోలేకపోయాను, కానీ నా తమ్ముడు చదువుకోవాలి అనే ఆకాంక్షతో మా అన్న చదివించాడు అని చెప్తూ ఉన్నాడు. ఆ అన్న ఆకాంక్ష నెరవేరింది. 89, 88, 89 అనగానే ఉద్యోగంలోకి వచ్చిన వాళ్ళందరూ కూడా స్పెషల్ డిఎస్సిలో వచ్చారు వీళ్ళందరూ. ఈ స్పెషల్ డిఎస్సిలో వచ్చిన వాళ్ళు నాకు తెలిసి 90% ఉద్యమాల వైపు నిలబడ్డారు. చాలామంది నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు స్పెషల్ డిఎస్సిలో వచ్చిన వాళ్ళు. గత 3-4 సంవత్సరాలుగా రిటైర్డ్ అవుతున్న వాళ్ళు, వీళ్ళందరూ కేవలం ఉద్యమాల్లో ఉండటం మాత్రమే కాకుండా నాయకత్వ స్థానంలో ఉన్నారు. తెలంగాణ ప్రజాఫ్రంట్కు అధ్యక్షుడిగా పనిచేసి మద్దిలేటి అమరుడయ్యాడు. ఆయన స్పెషల్ డిఎస్సిలో వచ్చాడు. ఒక రకంగా మేమంతా ఈ ఉద్యమాల్లోకి రావడానికి మేము students గా ఉన్న రోజుల్లో రాడికల్ విద్యార్థులుగానో పీడిఎస్ విద్యార్థులను పోరాటాల్లో ఉండి మమ్మల్ని ప్రభావితం చేసిన వాళ్ళు కూడా ఆ రోజుల్లో స్పెషల్ డిఎస్సిలో వచ్చారు. ఆ కాలం వారిని సమాజం వైపు నిలబడేటట్లు చేసింది. ఎల్లన్న అట్లా సమాజం వైపు నిలబడ్డాడు. తర్వాత ఉద్యోగంలోకి వచ్చాక ఈ రాజకీయాల వైపు వచ్చాడు. మంచి సంఘం ఏది అనుకున్నప్పుడు మంచి విలువలతో ఉన్న సంఘమే మంచి సంఘం అవుతుంది కనుక చాలా సహజంగా మంచిని కోరే ఎల్లన్న ఫెడరేషన్ వైపు వచ్చాడు. ఈ సంఘంలో ఇన్ని రోజులు కొనసాగాడు.